హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి రిజల్ట్స్, ఓకేనా? ఆ రిజల్ట్కి సంబంధించి మనకి 15వ తేదీలోపు అయితే రిలీజ్ చేస్తారని చెప్పి మనకి వేటి న్యూస్లో అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా మనకి అభ్యర్థులు చాలామంది వచ్చేసి తరచుగా అడుగుతూ ఉన్నటువంటి ప్రశ్న మళ్ళీ రీసెంట్గా కూడా అడుగుతున్నారండి. రిజల్ట్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క జిల్లా వైజ్గా, అదేవిధంగా క్యాస్ట్ వైజ్గా పోస్టులు అయితే మనకు తెలుసు. కాకపోతే ఎంతమంది అప్లై చేసుకుని ఉన్నారు దానికి సంబంధించి అడుగుతున్నారు సమాచారము. అదేవిధంగా మాకు ఒక 65 మార్క్స్ వచ్చాయి, 45 మార్క్స్ వచ్చాయి, 50 మార్క్స్ వచ్చాయండి. SC category, ST category, BCE, బీసీబీకి సంబంధించి, బీసీఏకి సంబంధించి, ఓసీ కేటగిరీ 45 వచ్చాయి, 50 వచ్చాయి. ఈ విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ కామెంట్స్ అయితే మనకి రావడం జరుగుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా గైస్ మనకి రీసెంట్గా వచ్చినటువంటి అప్డేట్, ఓకే చూద్దాం ఒకసారి. మనకి ఈ అప్డేట్ కూడా వేటు న్యూస్లో అయితే రావడం జరిగింది. ఏపీ ఏహెచ్ఏ రిక్రూట్మెంట్ పరంగా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. నిజమైన అభ్యర్థులకు న్యాయం చేయండి. ఏహెచ్ఏ అభ్యర్థులు ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా 252 పశుసంవర్ధక సహాయకుల పోస్టులకు సంబంధించి 2076 మంది అయితే అప్లై చేసుకున్నారండి. ఓకేనా? 252 పోస్టులకి 2076 మంది అభ్యర్థులు అయితే అప్లై చేసుకున్నారు. ఈ నెల 15వ తేదీలోపు మనకి ఫలితాలు అయితే వస్తున్నాయి. అదేవిధంగా 31వ తేదీలో పోస్టింగ్ కూడా ఇచ్చేస్తామని కూడా ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ నేపథ్యంలోనే సర్టిఫికేట్ల పరిశీలనలు వచ్చేసి అధికారులు పారదర్శకంగా నిర్వహించాలి. ఎటువంటి అవినీతికి పాల్పడకుండా, వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోకుండా, ఉన్న పోస్టులు 1000 పోస్టులు అమ్మేసుకొని మిగిలిన పోస్టులు ఇద్దాంలే అని చెప్పి అలా కాకుండా ఉన్న పోస్టులన్నీ అంటే 252 పోస్టులు ఎన్నైతే ఉన్నాయో ఇందులో 100 పోస్టులు కూడా అమ్మేసుకోవడానికి లేదు, 52 పోస్టులు కూడా అమ్ముకోవడానికి లేదు, ఒక్క పోస్టు కూడా అమ్ముకోవడానికి లేదు. అన్నీ ఉన్న పోస్టులని 252 పోస్టులు ప్రతి ప్రజెంట్ ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి 252 పోస్టులు రిలీజ్ చేశారు. అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా 1896 పోస్టులు రిలీజ్ చేశారు కదా. ఈ పోస్టులన్నీ కూడా ఖచ్చితంగా 100% పారదర్శకంగా నిర్వహించాలని కూడా అభ్యర్థులు తెలియజేసుకుంటున్నారు. వాస్తవాన్ని మన గవర్నమెంట్ కూడా అదేవిధంగా చేస్తుందండి, మన జగనన్న గారు కూడా. ఓకే, ఈ నేపథ్యంలో సర్టిఫికేట్ల పరిశీలనను అధికారులు పారదర్శకంగా నిర్వహించి నకిలీ సర్టిఫికేట్లు కలిగినటువంటి అభ్యర్థులను తిరస్కరించాలని, నిజమైన అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పి కూడా పలువురు అయితే వాపోతున్నారు. కాబట్టి ఈ విధంగా నకిలీ సర్టిఫికేట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ ముందుగానే మీరు పరిశీలించాలని చెప్పి మా యొక్క విన్నపం అండి. కాబట్టి మీరు ఆ ఫలితాలు వెల్లడించడానికి ముందు ముందే మీరు ఏవైతే ఫేక్ సర్టిఫికేట్స్ ఉన్నారో ఆ ఫేక్ అభ్యర్థులు కూడా ఫలితాల్లో మంచి ర్యాంక్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
ఓకేనా? కాబట్టి ఈ ఫలితాలు రిలీజ్ చేయడానికి ముందే ఆ యొక్క సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేసి ఆ తర్వాత మీరు ఫలితాలు విడుదల చేయాలని చెప్పి మా యొక్క విన్నపం అండి సార్. ఓకేనా? అదేవిధంగా ఈ నెల 31వ తేదీ, జనవరి 31వ తేదీ కూడా మీరు ఖచ్చితంగా పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా జనవరి అంటే సారీ ఫిబ్రవరి 1వ తేదీ నుంచి మళ్ళీ మనకి జాబ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఎవరైతే అభ్యర్థులు ర్యాంక్ సాధించి అందులో మెరిట్ అయితే సాధించి ఉంటారో వాళ్ళకి పోస్టింగ్స్ కూడా ఫిబ్రవరి నెల నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి అభ్యర్థులంతా కొంచెం సమయం పాటించండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇందులో మనం ఖచ్చితంగా పారదర్శకం నిర్వహించాలని చెప్పి మీరు కూడా అనుకుంటున్నట్లయితే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి అండి. ముందు వరకు ఈ వీడియోని షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా ఈ మెసేజ్ అనేటటువంటి ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. ఓకేనా? అందువరకు వీడియోని షేర్ చేస్తూ ఉండండి. రైట్, ఫస్ట్ టైం చూసే వాళ్ళంతా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో వాళ్ళంతా ఈ వీడియోని ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ ఆల్ బటన్ ఇప్పుడే యాక్టివేట్ అయితే చేసుకోండి. ఓకేనా గాయ్స్? ఇటువంటి మంచి మంచి బ్రేకింగ్ అప్డేట్స్ పొందడం కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఇచ్చిన డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్ సంబంధించినటువంటి ఆన్లైన్లో బెస్ట్ కోచింగ్ అయితే ఇస్తున్నాము. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చినాను, జాయిన్ అవ్వండి. Okay, thank you guys.